వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి మీరు అలాగే మీ కుటుంబాలు ప్రభునామాన్ని బట్టి క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. మోషే గురించి మనం ధ్యానిస్తున్నాం. మోషే యొక్క ఆయన దేవుని పట్ల ఎంత నమ్మకం కలిగి ఉన్నాడో ఆ అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. మరి ఈరోజు ఒక అంశానికి నేను ముందుకు వచ్చి ఉన్నాను. అంశం యొక్క టైటిల్ ఏంటంటే ఐగుప్తులో పరలోకపు ధనవంతుడు. ఐగుప్తులో పరలోకపు ధనవంతుడు ఎవరితను? ఇతన్ని మనం మోషేని తీసుకుంటే ఉద్దేశ ప్రకారం ఆ బైబిల్ ప్రకారంగా కూడా కరెక్ట్ అనిపిస్తుంది. మరి ఈ మోషేని మనము ఈ యొక్క అంశం బట్టి మనము కొన్ని విషయాలు ధ్యానిస్తూ దేవుని కృపను బట్టి ముందుకు వెళ్దాం. అంశం ఏంటంటే ఐగుప్తులో పరలోకపు ధనవంతుడు. అంటే మీరు ఉపమానాల్లో మీరు చదివినట్లయితే ఉపమానంలో లోకసువార్తలో మేబీ లోకసువార్తలో దేవుని యందు ధనవంతుడు కాక తనంతట తాను ఉన్నవాడు ఈ స్థితి అని ఉంటుంది. అది దేవుని యందు ధనవంతుడు ఏంటి అని మీకు కొంచెం అంటే ఒక ప్రశ్న రావచ్చు. దేవుని ధనవంతుడు అంటే దేవునిలో, దేవుని యొక్క కుమారునిలో, దేవుని యొక్క కుమారుని యొక్క నిత్య జీవములో తన స్వరూపాన్ని మార్చుకుంటమే. దేవుని క్రీస్తు ప్రభువారిని మనలోకి మనస్ఫూర్తిగా అంగీకరించి క్రీస్తు యొక్క ఛాయారూపంగా మనం మార్చబడటమే పరలోకపు ధనవంతుడు అంటే. మరి అది ధనవంతుడు కదా, యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుడు, మన నిమిత్తం దరిద్రుడయ్యాడు. అంటే మనము ఆ పాపాన్ని బట్టి మనం ఏమైపోయామంటే దేవునికి దూరం అయిపోయాం. దేవునికి దూరం అయిపోయిన మనము ఎవరి ద్వారా మళ్ళీ దగ్గర అవ్వం? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా దగ్గర అవ్వం. కాబట్టి ప్రేయర్ చేసుకుని కొన్ని మాటలు మోషే గురించి ధ్యానిస్తున్నాం కాబట్టి ఆ మాటలు మనము ధ్యానిద్దాం. టైటిల్ అర్థమైంది కదా, ఐగుప్తులో పరలోకపు ధనవంతుడు. ఈ అంశం మీద మనం మాట్లాడదాం. ఎవరితనంటే మోషేని తీసుకుందాం. మోషే బైబిల్ ప్రకారంగా మంచి సైనికుడు, దేవునితో దేవుని ప్రజలతో శ్రమపడ్డాడు. అంటే సింపుల్. సో ఇప్పుడున్న కాలంలో మనం చూస్తే ఎవరు విడిచిపెట్టరు ధనాన్ని, ధనానికి బాగా దగ్గరైపోయారు.
మనుషులకి దగ్గరైపోయి ధనానికి బాగా దగ్గర అవి ధనం బట్టి రాజ్యాన్ని, ఆయన యొక్క ఉన్నతమైన స్థితిని కోల్పోతున్నారు. అంశం మీకు అర్థమైంది కదా. అంశం ఏంటంటే పరలోకపులో, ఐగుప్తులో పరలోకపు ధనవంతుడు, ఐగుప్తులో పరలోకపు ధనవంతుడు ఎవరితడు? మోషే. మోషే బాగుంది. ఈ మొదటి విషయంలో నేను మోషే గురించి చెప్పవచ్చిన మాట ఏంటంటే, ఐగుప్తులో పరలోకపు ధనవంతుడంటే ఈయన దేవుని యందు బహుమానం పొందవలనని దృష్టి ఎవరి మీద ఉంచాడు ఈయన? పరలోకపు సింహాసనమైన వాళ్ళ కుటుంబం మీద ఉంచాడు. ఇప్పుడు మనము ఒక విషయాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. అంటే నేను ప్రార్థన చేద్దామని మళ్ళీ నేను బ్రేక్ చేశాను. ఈ విషయం చెప్పి ప్రార్థనకు వెళ్దాం. అంటే మోషే ఉన్నతమైన ఆ పరలోకపు ధనవంతుడు, ఆయనలో, ఆయన కుమారుల్లో, ఆయనలో, వాళ్ళలో జీవించాలనుకున్నాడు అంతే. అందుకనే పరో యొక్క కుమార్తెని కుమారుడు అనిపించుకోకుండా దేవుని ప్రజలతో శ్రమ పడుట మేలు. ఇప్పుడు మనం వెళ్ళిపోయి జైల్లో పడిపోతామా? మనం ఉన్నాము, అమంతంగా తీసుకెళ్ళిపోయి కుటుంబాలు జైల్లో పడేసి రాళ్ళు కొట్టమంటే కొడతామా? ఈయన చేశాడు. దేన్ని చూశాడు ఈయన? పరలోకపు ఆ సింహాసాన్ని చూసి ముందుకు వెళ్ళాడు. బా, ఈ టైటిల్లోనే, ఈ కోణంలోనే మనం చూస్తే మనం కూడా దేన్ని విడిచిపెట్టాలో దేన్ని వెంటాడాలన్నది ఒక అవగాహన వచ్చేస్తుంది ఇప్పుడు. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఉన్నతమైన మాటలు చెప్పడానికి నన్ను ఇలా నిలబెట్టావు. మీ మాటలు నేను చెప్పాలి, మీ క్రీస్తు గురించి చెప్పాలి, మీ సువార్తను నేను ప్రకటించాలి. మా అందరికీ కావలసిన ఆహారాన్ని, ఆత్మీయమైన ఆహారాన్ని మాకు తెలియపరుస్తావని, నన్ను నీ బోరగా వాడుకుంటావని, నీ సొత్తుగా చేసుకుంటావని. అనేకులు నీ వాక్యాన్ని ఇప్పుడు వింటున్నారు, లైవ్లో చాలామంది చూస్తున్నారు. ఎన్నో రాత్రులు ప్రభు ఫోన్ చూస్తూ చూస్తూ ఉండగా నీ వాక్యం వాళ్ళు దర్శించాలి, నీ వాక్యం వాళ్ళ మనస్సులను ప్రేరేపించాలి. మా సేవకుడు ద్వారా, మా సంఘ సేవకుడు ద్వారా నేను ఎందుకు బాప్తిసం తీసుకోవట్లేదని వాళ్ళని మళ్ళించి తండ్రి, వాళ్ళ మనస్సులతో మాట్లాడు నా తండ్రి. మీ కుమారుని గురించి నాకు తెలియపరచు నా తండ్రి, నన్ను నీ బోరగా వాడుకుంటావని, మీ ప్రియ నమ్మకమైన దాసుడైన మోషే గురించి మాకు తెలియపరుస్తావని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. మీరు ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన మాట ఏంటంటే, ఐగుప్తులో పరలోకపు ధనవంతుడు అని టైటిల్ పెట్టాను. ఈ అంశం బట్టే మనం మాట్లాడుతున్నాం. మొదటి విషయం ఏంటంటే, ధనవంతుడు అనిపించుకోకుండా ఏం చేశాడంటే శ్రమపడుట మేలు అనుకున్నాడు. అంటే మనం శ్రమస్తే భయపడకూడదు. ఈయన బట్టి శ్రమస్తే ఆనందముతో సంతోషించిన వారు అపుస్తుల కార్యములో మనకు తెలియపరుస్తున్నారు పరిశుద్ధాత్ముడు. ఈయన గురించి పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ధనాన్ని విడిచిపెట్టాడు, పరలోకపు ధనాన్ని వెంటాడాడు. పరలోకపు ధనం ఎవరు? పరలోకం ధనం ఎవరిస్తారు? ధనం అంటే మీరు రొక్కలిస్తారేమనుకుంటున్నారేమో, కాదు. దైవత్వం యొక్క కుటుంబములో పాలే భాగస్థుడైపోయాడు. ఇది మొదటి విషయం. ఇందులోనే రెండో విషయము, ప్రజలతో శ్రమ పడుకోవాలనుకున్నాడు. అక్కడున్న చరిత్ర బట్టి మనం చూస్తే మహా డేంజర్ పీపుల్. నిర్గమకాండం మొదటి అధ్యాయం మీరు చదవండి. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఆయన 3 నెలలు దాశారంట. 3 నెలలు రాజుకి భయపడక 3 నెలలు దాశారు ఈయన్ని. ఈయన్ని 3 నెలలు దేవుడు దాయించాడు. 3 నెలల తర్వాత ఈయనకు ఊహ వచ్చిన తర్వాత ప్రజలతో శ్రమ పడాలన్న ఆలోచన కలిగి దైవత్వం యొక్క కుటుంబంలో పాలుభాగస్తులు అవ్వాలని ఈయనేం చేశాడు? వాళ్ళేమో తన ప్రాణాలని భారంగా పెట్టారు తల్లిదండ్రులు. తన సుందరుడైన మోషేను దాచిపెట్టి విశ్వాస పట్టికలో వచ్చేసారు. అంటే వాళ్ళు దైవత్వానికి కుటుంబానికి దగ్గర అయిపోయారు, వాళ్ళ అమ్మ నాన్న. ఈయన కూడా దైవత్వం యొక్క కుటుంబానికి దగ్గర అయిపోయాడు. ఈ రెండు విని నువ్వేం చేయాలి? ఆయన కుటుంబానికి దగ్గర అవ్వాలి నువ్వు.
రెండో విషయం ఇది. మూడో విషయం ఏంటంటే మోషే యొక్క ధైర్యాన్ని మెచ్చుకోవాలండి. ఆయన ధైర్యం మెచ్చుకోవాలి. హెబ్రీని ఒక మాట అంటే పాతేశాడు, అక్కడి నుంచి పారిపోయి వాళ్ళ మామయ్య దగ్గరికి వచ్చేస్తాడు ఇత్రు అక్కడికి. అక్కడ యేసుప్రభు గారు ప్రత్యక్షం అవుతారు పొదవకాడ. చెప్పులు విడుమంటారు, దగ్గరకు రావద్దంటారు. నీ యొక్క అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుడిని, యాకోబు దేవుడిని, నీకు కూడా నేను దేవుణ్ణి అవుతాను, వాళ్ళు నన్ను అంటాడారు, నువ్వు నన్ను అంటాడు అంటారు దేవుడు. ఇది మూడో విషయం. ఈ మోషే గురించి మొదటి విషయం మళ్ళీ ఇంకో మాట మనం మాట్లాడుకుందాం. ఈయన ఏం చేశాడంటే ఫరో యొక్క కుమారుడు అనిపించుకోలేదండి. ఈయన ఏం చేశాడంటే చదువుకుందాం, వచ్చిన చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయము 23. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువుని సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి దైవ కుటుంబానికి దగ్గర వారు వాళ్ళ అమ్మ నాన్న. ఇది మొదటి విషయం చెప్పేశాను. ఈ విషయాలు మాట్లాడుకున్నాం మొదటి పార్ట్లో. రెండో భాగంలో మొదటి పార్ట్లో మొదటి భాగంలో మూడు విషయాలు మాట్లాడుకున్నాం. రెండవ భాగంలో ఈయన ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు కానీ ఎలయనగా అతడు ప్రతిఫలము కలగబోవు బహుమానమయందు దృష్టి ఉంచాడు. ఆయన చూడండి, ఆయన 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 యొక్క స్థితి చూడండి. ఇది నువ్వేం చేస్తావు అంటే ఈ లోకాన్ని మనం ఎప్పటికైనా విడిచిపెట్టాలి. ఈ దేహము శిథిలమైపోతుంది. శిథిలమైపోతున్న దేహం గురించి మోషే పట్టించుకోలేదు. నువ్వు కనాను చూడవు అంటే అది కూడా ఆయన మనసుకు తెచ్చుకోలేదు, ఎంత ఎక్కువ బాధపడలేదు. ఎందుకు? ఆ పరలోకపు కణానికి దగ్గర అవుతాను, వాళ్ళ కుటుంబానికి దగ్గర అవుతాను, వాళ్ళ కుటుంబానికి దగ్గర అవుతాను. మీరు అర్థం చేసుకోవాలి మాటలు. మీరు ప్రతి మాట అర్థం చేసుకుని ఆయనలో మీరు నడవాలి, ఆయనలో మీరు నడవాలి. అంటే మీరు తెలుస్తున్న మాట మీరు అర్థం చేసుకుంటాకి నేను ఇంకో మాట కూడా నేను ఇక్కడ మీకు చెప్తాను. ఏంటంటే ఆ మాట, దేవుడు ఇతనిని సాక్ష్యం ఇస్తున్నాడండి. దేవుడు ఇతన్ని ముందు పెట్టి ఒక సాక్షిగా మనకు చెప్తున్నాడండి. ఏంటి ఆ సాక్ష్యం అంటే, ఇదే హెబ్రీయులకు రాసిన పత్రికలో 3 అధ్యాయంలో 4వ వచనం అంటాడు ఆయన, ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడును. అంటే మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. అంటే దేవుని ఇల్లు ఎలా కాపాడుకున్నాడంటే, ఈయన సామెతల గ్రంథాల్లో మనం చూసి, సామెతలు చూసి ముగించుకుందాం ఇప్పుడు. ఎందుకంటే నేను ఇది దేవుడు ఇస్తున్న ప్రతిస్పందన ఏంటంటే, మోషే నమ్మకమైన వాడు, మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, అంతే కదా. మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. అందుకనే ఆ ఇల్లుని మనం వెంటాడామంటే, ఆ ఇల్లుని కట్టింది ప్రభు అయితే, ఆ ఇంటిలో నివాసనం ఉన్నది ఎవరు? ప్రభు వస్తున్నారు, తండ్రైన దేవుడు, పరిశుద్ధాత్ముడు. వీళ్ళు ముగ్గురికి మనము నివాసనం అయిపోయాం. ఎక్కడ ఉండరు వాళ్ళు, మనలో ఉంటానంటున్నారు, మనలో సంచరిస్తానంటున్నారు, మనలో మనలో. మరి ఈ మోషేని బట్టి నువ్వు నేర్చుకున్న ఈ రోజు యొక్క మా పాఠం ఏంటంటే, ఐగుప్తుని విడిచిపెట్టాడు, ఫరో కుమార్తెనని అనిపించుకోలేదు, దేవుని ప్రజలతో శ్రమ పడుట ఉత్తమనుకున్నాడు. దేన్ని దృష్టించాడంటే ప్రతిఫలము కలగబో బహుమానమనే కిరీటం కోసం వెంటాడాడు. ఈ విషయాలు నువ్వే నేను మనం అందరం ఏం చేయాలంటే మన స్థితి కూడా అలా చూడాలి. అందుకనే మరి దేవుడిస్తున్న సాక్ష్యాన్ని ఇతను బట్టి మనం ఒకసారి చూస్తే, మోషేని బట్టి చూస్తే 11 హెబ్రీయులకు రాసిన పత్రికలో 27 వచనం, విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వాణ్ణి చూచుచున్నట్టు స్థిర బుద్ధి గలవాడై రాజగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
ఆయన రాజ్య భయానికి ఏం భయపడలేదండి. ఆయన దేవుని యందు ధనవంతుడయ్యాడు, అంతే కదా. మరి పరలోకపు ధనం, పరలోకపులో ఐగుప్తులో పరలోకపు ధనవంతుడని చెప్పాను, అంతే కదా. బాగుంది కదా ఈ మాట? మీకు నచ్చిందా ఈ మాట? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి మోషే ఐగుప్తు ధనం కంటే పరలోకపు ధనవంతుడు ఎలా అవ్వాడంటే, చాలా విలువైన మాట అండి ఇది. మీరు దాన్ని అర్థం చేసుకోకుండా దాన్ని విడిచిపెట్టకూడదు. ఇక్కడ లాస్ట్ ముగింపులోకి వచ్చాను. ఆ ముగింపులో ఏంటంటే ప్రేమపూర్వకంగా చెప్పే మాట ఇది ఒకటి. మోషే దేవుని వెంటాడాడు, నీవు కూడా దేవుని వెంటాడు. అందుకే లూకాసువార్త 12 అధ్యాయంలో 19లో మీరంతా చదువుకున్నట్లయితే లాస్ట్ 21 వచనంలో చూడండి, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగనే ఉండునని చెప్పును. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే, తన కొరకే ఎవరు నోవహు కాలంలో ఉన్నారు, విడిచిపెట్టబడ్డారు. సొదొమ గొమొర్రా పట్టణస్థులు వాళ్ళు ఆ కాలంలో ఉన్నారు, విడిచిపెట్టబడ్డారు. ప్రవక్తలందరూ ప్రవచించినా విడిచిపెట్టబడ్డారు. వాళ్ళు దేవుని కుమారుని గురించి తెలుసుకోలేకపోయారు, దేవుని గురించి తెలుసుకోలేకపోయారు, పరిశుద్ధాత్మ శక్తిని తెలుసుకోలేకపోయారు. నీవు ఈ రోజుని ఈ క్షణాన్ని మోషేను బట్టి నేర్చుకువచ్చిన యొక్క అంశం ఏంటంటే, మోషే పరలోకపు ధనవంతుడవ్వాడు. ఎలా? శ్రమపడ్డాడు, శ్రమపడ్డాడు, శ్రమపడ్డాడు. మళ్ళీ చెప్తున్నాను, శ్రమపడ్డాడు, బహుమానం పొందుకున్నాడు, ప్రతిఫలం కలగబో దృష్టి ఎందే మనసుంచాడు. అలా నువ్వు కూడా మనసుంచాలి. అందుకే లోక సువార్తలో ధనం బాగా కూర్చుకుని కొట్లు కట్టుకుని ధాన్యం నింపి ప్రాణంతో మాట్లాడుకుంటే ఈ రాత్రి నీ ప్రాణాన్ని తీసి అట్టుపోతున్నాం అంటున్నారు వాళ్ళ కుటుంబం. మరి దేవుని యందు ధనవంతుడి గురించి పరిశుద్ధాత్ముడు సాక్ష్యమిస్తున్నాడు, మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, మీరెందుకు అతని మీద సునుగుకున్నారని మిరియామును అహరోను తీసుకొచ్చి అక్కడ వాళ్ళని తెల్ల కుష్టి రప్పించాడు ఆయన.
మోషేతో మాట్లాడుతున్నప్పుడు, మోషే గురించి మాట్లాడుతున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ప్రతిస్పందన ఇవ్వాలి. మరి మోషే గురించి మాట్లాడుకున్నాం, మరి దేవుడు మోషే గురించి ఇచ్చిన సాక్ష్యం గురించి మాట్లాడుకున్నాం. మరి నీ సాక్ష్యం ఎలా ఉంది? క్రీస్తులో నువ్వు ఉన్నావా? క్రీస్తు యొక్క అడుగుజాల్లో నువ్వు నడుస్తున్నావా? అట్టి కృప దేవుడు నీకు మనందరికీ ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. Thank you all. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you, thank you, thank you. అందరికీ వందనాలండి. చూడండి, మరి షేర్ చేయండి, అనేకులకి పంపించండి ఈ విలువైన మాటలు. Thank you. అందరికీ వందనాలు.